హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజైతే వర్కుల గురించి వీడియో ఏమి పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే పనుండి బయటకు అయితే వెళ్ళామండి. ఇంకా ఇంటికి వచ్చేసరికేనే 4 అయింది. అది కూడా వర్షంలో తడిచి వచ్చాము. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే ఈ రోజు ఏం పోస్ట్ చేయట్లేదు. ఆల్రెడీ వీడియో ఏం పెట్టట్లేదా అని కూడా అడుగుతున్నారండి మన సబ్స్క్రైబర్స్. అవునండి, ఏమీ పెట్టట్లేదు ఈరోజు. జస్ట్ మీకు ఒక మెసేజ్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. బయటకు వెళ్ళటం వల్ల అయితే వీడియో ఏమీ పెట్టట్లేదు. బయట నుంచి వచ్చినా కూడా నాకు ఎక్కడ తప్పిద్దండి. ఈ వర్క్ అయితే వేస్తున్నాను. హ్యాండ్స్ మొన్న మిస్టేక్ జరిగినాయి కదండి, అంటే మిషన్ పాడైంది కదా, నా నుంచి కాదు, మిషన్ అయితే పాడవటం వలన ఇంక ఈ హ్యాండ్స్, ఈ క్లాత్ తెప్పించి హ్యాండ్స్ వేస్తున్నానని చెప్పాను కదండి. ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయింది. అది కూడా కంప్లీట్ అయితే కస్టమర్ కి ప్యాక్ చేసి పంపించేయటమేనా అనమాట. అంటే దగ్గర వాళ్ళండి, ఇంకా వాళ్ళకైతే మేము ఇంకా మా వారెళ్ళు ఇచ్చేసి వస్తారు. ఇంకెవరికన్నా కావాలంటే పోస్ట్ ద్వారా అయితే వస్తాయి అన్నమాట. ఇంకేంటండి విశేషాలు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఏదైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి, చెమటలు పడుతున్నాయండి. ఈ రూమ్ లో ఫ్యాన్ ఉండదు. మేము ఉండే ఇల్లు అండి, మర్చిపోయాను, మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను. 3 తరాలు క్షేమంగా హ్యాపీగా ఉండి గడిచిపోయిన తర్వాత మళ్ళీ మేము ఉంటున్నాం పాత ఇంట్లో. ఇది రెంట్ హౌసేనండి. 3 తరాలైతే హ్యాపీగా వెళ్ళిన, హ్యాపీగా గడిచిన ఇల్లు అండి. ఆ ఇంట్లో ఉంటున్నాం. నేను మిషన్ రూమ్ లో అయితే, నా మిషన్ రూమ్ లో అయితే ఫ్యాన్ లేదండి. ఇంక ఇలా స్వెట్ వస్తూ ఉంటది, ఇలా చెమటలు పడుతూ ఉంటాయి అన్నమాట, ఊపిరాడదు. అలాగే ఈ వర్కులు వేస్తూ ఉంటాను. ఇది ఈ శారీ గుర్తించారండి. ఇది నేను మీషోలో అయితే పర్చేస్ చేశాను. మీషోలో అయితే తీసుకున్నాను. శారీ క్వాలిటీ బాగుందని చెప్పాను కదండి. అలాగే బ్లౌజ్ అయితే నేను ఇలా డిజైన్ చేసుకున్నానండి. స్కాలప్ బార్డర్ అన్నమాట. సెల్ఫ్ కలర్ తో వర్క్ అయితే వేసుకున్నానండి నా మిషన్ మీదే. ఈ వర్క్ చాలా మందికి నచ్చిందండి. ఈ వర్క్ ఇద్దరు ముగ్గురు కూడా మళ్ళీ నా దగ్గర వేయించుకున్నారు. Same work, scallop border, neck కూడా సేమ్ అట్లాగే కట్ వర్క్ వస్తుందండి. దీనికి వచ్చినంత కట్ అయితే బ్యాక్ గాని ఫ్రంట్ గాని రాదు. హ్యాండ్స్ కి మంచి కట్ వర్క్ అనేది, మంచి కట్ అనేది, ఫినిషింగ్ అనేది నీట్ గా తెలిసిద్ది. చాలా బాగుంది కదండి, చూసారు కదా. ఇంకేంటండి, మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.